కోయిలమ్మ, మనసిచ్చి చూడు వంటి సీరియల్స్తో బుల్లితెరకు పరిచయమైన సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా ఎంటర్టైన్ చేశాడు. ప్రస్తుతం స్టార్ మాలో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న bramhamudi సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో అలరిస్తున్నాడు. bramhamudi సీరియల్తో మానస్కి మంచి స్టార్ డమ్ వచ్చిందనే చెప్పాలి. మంచి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సొంతం చేసుకున్నాడు. బుల్లితెరకు పరిచయం అవ్వకముందు కొన్ని సినిమాల్లో కూడా నటించాడు మానస్. ఇక మానస్ పర్సనల్ విషయానికి వస్తే శ్రీజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం. పెళ్ళైన ఏడాది గడవక ముందే ఈ కపుల్ పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ ఇయర్ సెప్టెంబర్ టెన్త్ న శ్రీజ పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే బాబు పుట్టి థర్డ్ మంత్ కావడంతో బాబుకి నామకరణం చేశారు. బాబు పుట్టిన దగ్గర నుంచి కూడా బాబు ఫేస్ ని రివీల్ చేయని ఈ కపుల్ బాబు నామకరణం రోజున బాబు ఫేస్ ని రివీల్ చేస్తూ బాబు పేరుని కూడా రివీల్ చేశారు. బాబుకి ధృవ నాగులపల్లి అనే నామకరణం చేశారు. మానస్ తన కొడుకు నేమింగ్ సెరమనీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా అచ్చం మానస్ లాగే ఉన్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.